Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము హెల్తీగా టేస్టీగా మష్రూమ్తో బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ మష్రూమ్ బిర్యానీ లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ మష్రూమ్ బిర్యానీ తయారు చేయడానికి ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ తీసుకున్నాను. ఈ మష్రూమ్ శుభ్రం చేసుకోండి. పైన ఉన్న లేయర్ అంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పుదీనా తీసుకోవాలి. ఒక నాన్ స్టిక్ కడాయిలో కట్ చేసి పెట్టిన కూరగాయ ముక్కలు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయని కట్ చేసుకుని రసం తీసుకుని ఆ రసం కూడా ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. కమ్మగా ఉండే పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. కలిపి దాంట్లోని కట్ చేసి ఉప్పు నీటిలో వేస్తున్నాం కదా, ఆ మష్రూమ్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టి ఓ అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. దాంట్లో రెండు నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు, యాలక్కాయలు వేసుకోవాలి. నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఒక గంట ముందే ఒక గ్లాసు నిండుగా బాస్మతి రైస్ని కడిగి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అన్నీ వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ వేసిన వెంటనే ఎక్కువ కదపకూడదండి. కదిపితే కనుక ముక్కలు అయిపోతాయి. మధ్య మధ్యలో స్లోగా కలుపుకోవాలి. అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి. మొత్తం ఉడకకూడదండి, హాఫ్ బాయిల్డ్ అవుతే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత ఒక చిల్లుల గిన్నెలో ఈ రైస్ని అంతా వడకట్టుకోవాలి. ఈ రైస్ అంతా వడకట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం చల్లటి నీళ్ళు వేసుకోవాలి. చల్లటి నీళ్ళన్నీ వేసిన తర్వాత పైన మూత పెట్టుకోవాలి. దీనివల్ల అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుందండి బిర్యానీ చేసినప్పుడు. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు నూనె, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నూనె నెయ్యి కొంచెం కాగిన తర్వాత దాంట్లో బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంప ముక్కలు వేసి వేయించుకోవాలి. ఒక కప్పు స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ హాఫ్ బాయిల్డ్ అయ్యే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టి కదుపుకుంటూ వేయించుకోవడం వలన తొందరగా మగ్గుతాయండి ముక్కలు. కొంచెం ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం కలిపి ఉంచుకున్నాం కదండి మష్రూమ్స్, పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసి ఆ వాటిని ఈ వేగుతున్న ముక్కల్లో వేసి కలుపుకోవాలి. దీంట్లో వాటర్ ఏం వేయనవసరం లేదండి. పెరుగు అన్నీ వేసి కలిపాం కదా, దానివల్ల మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల చక్కగా మగ్గిపోతాయండి. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా ఉంటే కనుక బిర్యానీ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ అంతా దగ్గరగా ఎగిరే వరకు కలుపుకుంటూ ఉండాలి.
ఇలా ఉడుకుతున్న సమయంలో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. మనం రైస్ని ఉడికించుకున్నాం కదా పలుగ్గా, ఆ రైస్ని ఈ మష్రూమ్స్లో వేసుకోవాలి. రైస్ అంతా వేసిన తర్వాత పైన ఒక లేయర్లా వేసుకోవాలండి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. పైన కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా వేసి పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. పది నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మూత తీసుకుని రైస్ని కింద ఉన్న మష్రూమ్స్ని కలుపుకోవాలి. ఈ సమయంలో మీకు ఫుడ్ కలర్ కావాలనుకుంటే కనుక కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వాడట్లేదు. ఒక అర స్పూను మసాలా పొడి వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను, సాల్ట్ సరిపోలేదు. తర్వాత మళ్ళీ మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, హై ప్రోటీన్ గల మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో రోజు రైస్ పెట్టే బదులు మధ్య మధ్యలో ఇలా మష్రూమ్ కూరగాయ ముక్కలు వేసి బిర్యానీ చేసి పెట్టండి. పిల్లలు అయితే అసలు ఒక మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుందండి. ఈ మష్రూమ్స్తో బిర్యానీ చేసి పెట్టడం వల్ల మష్రూమ్లో ఉన్న ప్రోటీన్ అంతా పిల్లలకు అందుతుంది. చూసారు కదండి, యమ్మీ అండ్ టేస్టీ అయిన మష్రూమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోస్ మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.